హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. Anjaneya Swamy పురాతనమైన గుడి అండి ఇది. ఈ స్వామి చాలా మహిమగల ఆయన. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో కొలిచే వారి కోరికలు తీర్చే స్వామి. ఇక్కడ ఆకు పూజ, అభిషేకం, అర్చనలు. ఆ గుడిలో పూజారి పెళ్ళైన వారికి, పెళ్ళి కాని వారికి వాళ్ళ జాతక పంచాంగం చూసి మన కోరికలు ఏమున్నాయో చెప్తే వాటికి సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే చూసి చెప్తారు. పెళ్ళి గురించి కానీ, సంతానం గురించి కానీ, ఒక వ్యాపారం గురించి కానీ, ఇంటికి సంబంధించిన విషయాలు ఏవైనా చెప్తారు. కావాల్సిన వాళ్ళు వెళ్ళి పంచాంగం చెప్పించుకోవచ్చు. ఈ గుడి కడప దగ్గరలో ఉన్న చెన్నూరు గ్రామం బ్రిడ్జి దగ్గర ఉంటుంది. ఈ గుడిలో ఆంజనేయ స్వామే కాదండి, పక్కనే సత్యనారాయణ స్వామి, విఘ్నేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, ఈశ్వరుడు కొలువై ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయబడుతుంది. మీరు కూడా వెళ్ళి ఈ స్వామిని దర్శించుకుంటే మీ ఇంట్లో ఉండే సమస్యలు పూజారితో చెప్పుకొని ఆయన చెప్పినట్టు చేస్తే సమస్యలు తీర్చుకోవచ్చు. మేము కూడా మా పిన్ని వాళ్ళతో వెళ్ళి ఆకు పూజ, అభిషేకం చేయించాము. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం. ఇంకా ఈ గుడి విశిష్టత తెలుసుకోవాలనుకునే వాళ్ళు కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. By the way, Facebook page and ఇన్స్టాగ్రామ్లో కూడా లైక్ చేయండి వీడియోని. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపించిన వాళ్ళకి ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్ట్తో కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Thank you friends.